Pura Local.
Welcome to Pura Local. ముందుగా Pura Local ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దసరా పండుగ హిందువుల ప్రధాన పండుగల్లో ఒకటి. ఈ పండుగ రోజు అమ్మవారికి ఆయుధాలకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందరూ కొత్త బట్టలు ధరించి కొందరు కొత్త వాహనాలను కూడా దసరా రోజునే కొనుగోలు చేసి పూజలు చేస్తారు. దసరా అంటే అందరికీ గుర్తుకొచ్చేది పాలపిట్ట మరియు జమ్మి ఆకులు. పండుగ రోజు ఉదయాన్నే లేవగానే పాలపిట్టను చూడడం చాలా శుభంగా నమ్ముతారు. ఇలా ఎందుకు అసలు చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు అజ్ఞాతవాసం ముగించి రాజ్యంలోకి తిరిగి వస్తున్నప్పుడు మొదటిగా పాలపిట్ట కనబడినట్లు పురాణాలు చెబుతాయి. ఆ రోజు నుంచి పాండవులు విజయాలను సాధించి వారి ప్రాముఖ్యత పెరిగింది. అందుకే ప్రతి దసరా రోజున పాలపిట్టను చూడడం మంచి ఫలితాలు తెచ్చిపెడుతుందని నమ్మకం ఉంది. పండితులు కూడా ఇదే విషయాన్ని పూజలలో, ఉపదేశాల్లో చెబుతూ ఉంటారు. దసరా సాయంత్రం దేవాలయాల్లో జమ్మి చెట్టుకు పూజ చేసి ఆ తర్వాత పాలపిట్టను దర్శించుకుంటారు. కొందరు మాత్రం ఉదయాన్నే దీన్ని చూసి అమ్మవారి అనుగ్రహం పొందారని, దోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఇంకొక పురాణ కథ ప్రకారం త్రేతాయుగంలో విజయదశమి రోజున రాముడు రావణాసుడితో యుద్ధానికి బయలుదేరినప్పుడు పాలపిట్ట కనిపించిందని చెప్పబడుతుంది. ఈ పక్షి శ్రీరాముడి శుభ సంకేతంగా భావించబడుతుంది. ఆ యుద్ధంలో రాముడు రావణాసుడిని జయించి దసరా రోజున ఆ ఉత్సాహం, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రావణాసురుడి బొమ్మలను కాల్చుతారు. ఇలా దసరా పండుగలో పాలపిట్టను చూడడం, జమ్మి చెట్లను పూజించడం ఒక శుభప్రదమైన ఆచారంగా కొనసాగుతుంది. ఇది విజయాన్ని, సమృద్ధిని సూచిస్తుంది.